హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఎంతో హెల్దీ అయిన అలాగే ఎంతో టేస్టీ అయిన సింపుల్ recipe అయితే చూపిస్తానండి. అదేనండి ragi puttu recipe అయితే మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఒక కప్పు రాగి పిండి తీసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఇట్లా వాటర్ వేసుకుంటూ మన చేతికి, అంటే నేను చూపిస్తున్నాను కదండి, ఈ ఇట్లాగా ముద్ద వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. తర్వాత ఇడ్లీ కుక్కర్ కానీ నార్మల్ కుక్కర్ కానీ తీసుకొని కొద్దిగా వాటర్ పోసి కాటన్ క్లాత్ ఏదైనా ఇట్లా సెట్ చేసుకోవాలండి. దానిపైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మొత్తాన్ని యాడ్ చేసి ఇట్లా మొత్తం క్లోజ్ చేసి పైన లిడ్ అయితే పెట్టి ఒక twenty five minutes thirty minutes అట్లా సిమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. ఒక థర్టీ మినిట్స్కి అయితే బాగా కుక్ అయిపోతుంది. తర్వాత మొత్తం చల్లారిన తర్వాత కుక్ అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి పిండి మొత్తం. నేను ఆల్రెడీ ఇక్కడ బెల్లం తురిమి పెట్టానండి, అదే బౌల్లో అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు రాగి పిండికి ఒక హాఫ్ కప్పు అయితే బెల్లం సరిపోతుందండి, అది మీ టేస్ట్ని బట్టి. అలాగే మూడు యాలకులు దంచి వేసుకున్నాను. అలాగే కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే యాడ్ చేసుకున్నానండి. మొత్తం నీట్గా కలుపుకుంటే ఎంతో టేస్ట్ అయిన ragi puttu అయితే రెడీ అయిపోతుంది. ఈ ragi puttu అయితే హెల్త్కి చాలా మంచిదండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you.